లైన్లో ఎవరన్నా ఉన్నారా? లైవ్లో లైవ్లోకి వచ్చిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హలో, లైవ్లో ఎవరన్నా ఉన్నారా? లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఏదన్నా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. హార్ట్ సింబల్ సారీస్ ఉన్నాయి, త్రీ కలర్స్ ఫోర్ కలర్స్ ఉన్నాయి, త్రిబుల్ కలర్ సారీస్ కూడా ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి. ఈ నైటీస్ అయితే టూ హండ్రెడ్, మొత్తం త్రీ ఉన్నాయి, త్రీ ఉన్నాయి. ఎవరన్నా ఉన్నారా లైవ్లో? లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి.
వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. నేను డైలీ ఒక హాఫ్ అన్ అవర్ లైవ్లోకి వద్దాం అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ఈ డ్రెస్సెస్, నైటీస్ ఇవన్నీ మీకు లైవ్లో సేల్ చేయడానికి. మీకు ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, ప్లేస్ చేసుకోండి. వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి. లైక్ చేస్తే మన మన లైవ్ అందరికీ రీచ్ అవుతుంది. హలో, నెక్స్ట్ నేను రేపు నుంచి వీడియో పెట్టినప్పుడే మీకు ఏ టైంకి నేను లైవ్కి వస్తానో మీకు ఇంటిమేషన్ ఇస్తాను. ఎయిటీ నెంబర్స్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ముగ్గురు లైక్ చేశారు. హలో, ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. హలో, ఇదైతే లాస్ట్ టైం మీకు బుట్ట చేతులు చూపించాను కదా, బుట్ట చేతులు నైటీ, అది పింక్ది. ఇది మీడియం సైజ్ ఉంది, మీకు కావాలంటే తెప్పిస్తాను ఏ సైజ్ కావాలన్నా. ఇవైతే triple colour saris, triple colour saris work blouse వచ్చింది. ఇవైతే మూడే ఉన్నాయి, నేను సిక్స్ తెప్పించాను, ఈ మూడే ఉన్నాయి లైట్ కలర్స్ ఇవి. ఇవైతే హార్ట్ సింబల్, ఇవి కూడా ఫోర్ ఉన్నాయి. మీకు కావాలంటే స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి, మీకు ఇందులో ఏది నచ్చింది. నైటీస్ అయితే ఇవే ఉన్నాయి. ఈ ఈ శారీస్ అయితే త్రీ ఉన్నాయి, ఇవైతే ఫోర్ ఉన్నాయి. మీకు ఇందులో ఏ కలర్ కావాలన్నా మొత్తం బ్లాక్, నేరేడు కలరు, బ్లూ కలరు, పింక్ ఈ కలర్ ఉన్నాయి ఉన్నాయి. ఇది బనియన్ క్లాత్ నైటీ. ఇది ఇందాక వీడియో పెట్టాను కదా, ఆ వీడియో కలరు ఈ రెండు ఉన్నాయి. మీకు ఇందులో ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. మొత్తం ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే మన లైవ్ అయితే చూస్తున్నారు, కానీ ఎవరు లైక్ చేయట్లేదు. లైక్ చేయండి అబ్బా. నాకు అసలు లైవ్ ఎలా చేయాలో నాకు తెలీదు. నేను లైవ్ ఎలా చేయాలో నేను మార్నింగ్ నుంచి నేర్చుకుని నేర్చుకుని ఎలా చేయాలి అప్పుడు చేశాను అనమాట. ఫస్ట్ ఒకసారి చేశాను, అది పబ్లిక్లో పెట్టలేదు, డిలీట్ చేశాను. మళ్ళీ ఇప్పుడు చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మనకి ప ఒక పదహారు పదిహేడు మంది అన్నా చూస్తున్నారు, కానీ ఇందాకైతే అసలు ఎవరు అసలు పబ్లిక్లోకి వెళ్ళలేదుగా, ఎవరు చూడలేదు. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చి సెవెన్ మినిట్స్ అయింది, ఎవరు సబ్స్క్రైబ్ చేయలేదు, లైక్ చేయలేదు. ఇద్దరే లైక్ చేశారు. ఇంకొక టెన్ మినిట్స్ ఉంటాను, లైవ్ క్లోజ్ చేసేస్తాను. నా దగ్గర ఉన్నాయి అయితే ఇవి. మళ్ళీ రేపు నేను లైవ్ చేస్తాను. లైవ్ చేసినప్పుడు మిగతా మీకు చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చితే కనుక ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది. ఇంకో టెన్ మినిట్స్ ఉండి లైవ్ క్లోజ్ చేసేస్తాను. లైవ్లో ఎవరైనా ఉన్నారా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
హలో, అంటే మనకున్న వన్ ఫార్టీ టూ సబ్స్క్రైబర్స్కి మనం ఇంటిమేషన్ ఇస్తే లైవ్ పలానా టైంకి నేను లైవ్కి వస్తాను డైలీ అని లైవ్కి వస్తానని చెప్తే కనీసం మనకున్న సబ్స్క్రైబర్స్ అన్నా లైక్ చేస్తారు. Hello, Tulasiraju Cookings and Vlogs లైవ్లో ఎవరన్నా ఉన్నారా? లైవ్కి రండి, లైక్ చేయండి. ఎవరో హాయ్ అని పెట్టారు, ఒక్కరు వచ్చారు ఇప్పటికి. టెన్ మినిట్స్ తర్వాత ఒక్కరు వచ్చారు. ఈ J R collection hi, first hi నాదే. నా వీడియో నేనే చూసుకుని నా వీడియోలకు నేనే లైక్లు కొట్టుకోలేము. హలో, వచ్చిన వారు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో, ఉన్నారా? నా పేరు ఎందుకంటే నా పేరు నా నా ఛానల్ పేరే నా పేరండి. ఛానల్ పేరే నా పేరు. సబ్స్క్రైబ్ చేసుకున్నారా మీరు? సబ్స్క్రైబ్ చేశారా? చేయకుండానే చాట్ చేస్తున్నారా? Okay okay, yes, thank you.
ఓ ఫ్రమ్ వైజాగ్. మాది హైదరాబాద్ అండి. నేను హైదరాబాద్ నుంచి లైవ్ చేస్తున్నాను. హలో, మీరే మెసేజ్ చేస్తున్నారు, ఇంకెవరు మెసేజ్ చేయట్లేదు. హలో, మీరు ఎవరు వచ్చి లైక్ చేయకపోతే, లైవ్ చూడకపోతే నేను ఇంకా నెక్స్ట్ రేపు నుంచి లైవ్ చేయడానికి ఇంకా రాలేను. అట్లీస్ట్ నా సబ్స్క్రైబర్స్ అన్నా రావాలి కదా, ఎవరు రాలేదు. అంటే నేను ఎవరికీ చెప్పలేదు లైవ్కి వస్తానని. హలో, ఫైవ్ లైక్స్ వచ్చినాయి. థర్టీన్ మినిట్స్ అయింది, ఎవరు రాలేదు లైవ్. ఒక ఫైవ్ మినిట్స్లో లైవ్ క్లోజ్ చేసేస్తా. చెప్పండి అంటే ఏం చెప్పాలండి, లైవ్లో ఎవరు రాలేదు. నేను ఇవన్నీ చూపించడానికి, సేల్ చేయడానికి అయితే లైవ్లో పెట్టాను. అంటే మీరు సెలెక్ట్ చేసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. నైటీస్ అండి అవి, నైటీస్. మీరు ఏ నైటీ సెలెక్ట్ చేసుకున్నారో నాకు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెడితే ఆ నైటీస్ ఫైవ్ హండ్రెడ్ అండి.
ఈ నైటీ ఫైవ్ హండ్రెడ్. ఈ నైటీ ఇది కూడా ఫైవ్ హండ్రెడే. ఇది ఇందాక మీకు షార్ట్ వీడియో పెట్టాను కదా, ఆ మోడల్ అన్నమాట. ఇది ఎలాస్టిక్ మోడలు. ఎం నుంచి ఎక్సెల్ సైజ్ వాళ్ళకి సరిపోతుంది. ఇందులో టూ కలర్స్ ఉన్నాయని పెట్టాను కదా పెట్టాను కదా ఇందాక వీడియో. ఇవి టూ కలర్స్. ఇది ఫైవ్ హండ్రెడ్ అండి. ఇది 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 బనీన్ క్లాత్ అండి. ఇది లాస్ట్ నేను రెడ్ ఫ్రాక్ పెట్టాను కదా, రెడ్ నైట్ డ్రెస్ బుట్ట చేతులతో పెట్టాను కదా, ఆ టైప్ ఇది. ఇది బనీన్ క్లాత్. ఇది సెవెన్ హండ్రెడ్ అండి. ఇదైతే టూ హండ్రెడే మామూలు ఆర్డినరీ నైటీస్. ఇవి triple colour saris. Triple colour saris అయితే ఇవైతే ఫైవ్ హండ్రెడ్ అండి. ఇవి త్రీ కలర్స్ ఉన్నాయి. ఇది సింగిల్ కలర్ హార్ట్ షేప్ వచ్చింది. ఇదైతే ఫోర్ హండ్రెడ్. ఇవండి. ఎవరన్నా వీడియో చూస్తే కనుక లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో రీచ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేయకుండా లైవ్లో ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి. ఇందులో మీరు ఏదైనా సెలెక్ట్ చేసుకుని నాకు ఇది కావాలని ఒకటన్నా నాకు ఆర్డర్ వస్తే ఇంకా నా దగ్గర ఉన్న స్టాకు చూపించడానికి నాకు ఇంట్రెస్ట్ వస్తుంది. మీరు ఇప్పుడు పెట్టిన వీడియోస్లో ఏమి ఎవరు సెలెక్ట్ చేసుకున్నట్టు కానీ చూసినట్టు కానీ అడిగినట్టు కానీ లేకపోతే ఇంకా నేను వీడియోస్ పెట్టలేను. ఇంకా నా దగ్గర ఉన్న స్టాక్ అంతా చూపించలేను.
ఇదైతే ఈ క్లాత్ అయితే చాలా బాగుందండి. ఏ సైజు వాళ్ళకైనా సరిపోతుంది, మీడియం నుంచి. నేను ఆల్రెడీ నేను ఒకటి వేసుకుని మీకు నేను వేర్ చేశాను ఇప్పుడు, అది నేను తీసుకున్నాను ఒకటి. ఇదైతే క్లాత్ అయితే చాలా బాగుంటుంది. సమ్మర్ కూడా మనకి వేడి లేదు, కూల్గానే ఉంది. హలో, మీరు పెట్టిన మెసేజ్లన్నీ డిలీట్ చేస్తారేంటి? Hello, okay friends, bye, see you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, నెక్స్ట్ లైవ్లో కలుద్దాం. మళ్ళీ రేపు పెడతాను లైవ్.